Hi friends, welcome to my channel. ఇక Jan 25 Radhamma కూతురు ప్రోమో విషయానికి వస్తే, బుజ్జి రేపు వస్తేనే నేను బర్త్డే చేసుకుంటాను, లేకపోతే నో అంటుంది చిన్ని. కోపం తెప్పిస్తున్నావు నువ్వు అంటుంది బుజ్జమ్మ. కాశీనాథ్ అంటాడు, పోనీలే ఓయ్, పిల్లల దగ్గర ఏంటి అని అంటాడు. చిన్ని బుజ్జికి కాల్ చేస్తుంది, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఫోన్ కలవట్లేదు డాడీ అంటుంది చిన్ని. అరవింద్ ఇంట్లోనే ఉన్నా అని ఆఫ్ చేసి ఉంటుంది అంటాడు. చిన్ని అంటుంది ఇంటికి వెళ్దాం అని. బుజ్జమ్మ ఏంటి అని కోపంగా చూస్తూ ఉండగా చిన్ని బుజ్జి ఇంటికి వెళ్ళి చెప్పి వస్తాను నానమ్మ ప్లీజ్ అంటుంది. ఇక బుజ్జమ్మ ఇప్పుడు నిన్ను ఎవరు తీసుకెళ్తారు అంటుంది. ఈలోపు అరవింద్ మన రెస్టారెంట్కి వెళ్తాను అమ్మ, చిన్న పని ఉంది అంటాడు. నేను వస్తా డాడీ, నన్ను మధ్యలో బుజ్జి ఇంటి దగ్గర డ్రాప్ చెయ్యు అంటుంది చిన్ని. అప్పుడు అరవింద్ బుజ్జమ్మ వైపు చూస్తాడు. ఇక చిన్ని బుజ్జి ఇంటికి వెళ్తుందా లేదా, బుజ్జి ఇంటికి ఎవరు తీసుకెళ్తారు అనేది నెక్స్ట్ వీడియోలో చూడాల్సింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కేది మర్చిపోకండి. Thank you for watching.